నువ్వు అవునే మీ బామారిది ఎప్పుడు అడిగినా డబ్బాలో పని చేస్తా డబ్బాలో పని చేస్తా అంటాడు అసలు ఇంతకేం పని చేస్తాడే ఆడేం చేస్తాడరా నంగబడి పని చేసే ముఖమేనా రా అంది తాగుబోతున్నా కొడుకు ఎప్పుడు చూసినా ఆని గిలికి ఈ ఆడతాడు తాగుతాడు తింటాడు పంటాడు అన్న నువ్వేమని అనుకున్నా ఒక విషయం చెప్తా నాకెందుకు ఈ మీద ఫుల్ డౌట్ కొడుతున్నాడు దుబాయ్ లో పని చేస్తున్నా అంటాడు కానీ వాడు ఏం పని చేస్తాడు ఎంత సంపాదిస్తాడో చెప్పడు గానీ వచ్చినాక మాత్రం ఫుల్ ఫుల్ బిల్డప్ కొట్టుకుంటా ఇష్టం వచ్చినట్టు పైసలు ఖర్చు పెడతా అరే అంతెందుకు మొన్న పది రోజులు తాగినాం కదా మమ్మల్ని ఒక్క పైస కూడా ఖర్చు పెట్టి పుట్నాల పుచ్చినట్టు మొత్తం వాడే ఖర్చు అవును నన్ను కూడా ఒక రూపాయి పెట్టనే లేదు అరే నా అవసరానికి పైసలు అడిగితే రూపాయలు లేదన్నాడన్నా ఏంది అంటే నాకీలేదని కాదు చెప్తానా అన్నా పైస విలువ తెలిసినోడు కష్టపడి సంపాదించినోడు ఎవరు ఇట్లా ఖర్చు పెట్టాడన్న ఖచ్చితంగా అది అన్న పని అన్న అరే శ్రీను ఎస్ఐదు అనుకుంటారు కానీ గాని అట్టి ఎడ్డోళ్ళు సార్ ఎవరిని పడితే వాడిని గుడ్డిగా నమ్ముతారు అసలు ఇప్పుడు లోపల పోయినాడు ఎవడు సార్ మీ పోడా పక్క పోడా నాకు తెలిసి ఆడే పైసలు అవసరం ఉండి తీసుంటాడు ఎంతైనా మీరు మీరు ఒకటే రక్త సంబంధం మీరైతే మోసం చేసుకోరుగా మా దగ్గర అంత వేరే మనం ఎంత కాదనుకున్నా మనోళ్ళు మనోళ్లే బయటోడు బయటోడు ఇదే నిజం సార్ పో పోలీసు దండం అయ్యా ఇన్ని రోజుల సంధి బీరువా తలాలు నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలియదు అనుకున్నా ఏ పని పనిచేస్తున్న అసలు నమ్మొద్దు అవురా గిన్ని రోజుల సంధి ఉంటుంది కదా మరి ఒక్క ముచ్చట అమ్మా గిట్ల తలాలు పడ్డాయి నేను చూసినా చెప్పిందా గట్లా అర్థాన్ని ఎట్లా నమ్మంటావు గుర్తున్నదా మీ ఇంట్లో పనిచేసే కంటే ముందు వేరే ఇంట్లో చేసేటప్పుడు ఇంట్లో కూడా సేమ్ గిట్లనే దొంగతనాలు అయినాయి ఎప్పుడైతే దీని పండ్లక తీసేసిర్రో గప్పటి నుండి ఆ ఇంట్లో గిది పోయిందని ముచ్చటే బాయి నువ్వేమో గసన తీసుకొచ్చి పండ్లా పెట్టుకుంటు అనా తాళం చెత్తలేడనే దానికి తెలుసు నువ్వు తానానికి పోయినప్పుడు బూది బీరువులకే తీసుకుని పుట్టుకుని వేసుకుంటే అయిపోయి ఏ పాటు చెప్పు పది నిమిషాల పని అరే పది నిమిషాల ఇంటికి రా అప్పుడప్పుడు నా జోబులకి వెళ్ళి కూడా పైసలు పోతుండే కానీ నేను ఎప్పుడు అంత పట్టించుకోలే ఖచ్చితంగా ఈ బౌరూపులు లేదా లంగేషం వేసి ఉంటది చిన్న సార్ పిలుస్తున్నాడు పిలుస్తుండు చిన్నపిల్లోడు చిన్నపిల్లోడా మీరు అందరు కలిసి గౌరవం బాగా చేస్తున్నారు వానికి అస్సలు భయం లేకుండా పెరుగుతుండే వాడు అన్న వాడికి ఇంత లేడు వానికి అంత పెద్ద బండి ఐఫోను సోకులా అన్న ముందు వాడు అడిగినా అని వణించాడు బంజయ్ మరీ అద్వానం తయారవుతున్నాడు మొన్న మధ్యలో అని అడిగితే కి ఇచ్చినా అన్నాడు ఓడైనా బండి ఇస్తే రెండు రోజులు మూడు రోజులు ఉంచుకుంటాడు కానీ ఇరవై రోజులు ఉంచుకుంటాడా బావా నాకు తెలిసి వాడు బెట్టింగ్ లేనో బండి ఉదవేటి ఉంటాడు దాన్ని నిడిపియనికే ఈ లంగేషం వేసి ఉంటాడు ఎస్ఐ సారే అని గురించి గంతగానం చెప్పిండంటే ఇక చూసినావా కథలా అని ఎట్లున్నాయో మామ నీకు అర్థమైతే లేదు పోరగాలు ఎట్లా తయారైతుర్రో చిల్లర చిల్లర పనులు చేస్తారు బెట్టింగ్ పేర్ల మీద నీకైనా తెగిస్తారు తెలుసా ఏరగాలు అస్సలు నమ్మద్దు రమ్మంటాండు అరే ఏం ఫ్యామిలీ అందరు హౌలగా ఉన్నారు అరే మీ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందిరా అరే నా ఇన్నేళ్ళ సర్వీస్ లో ఎన్నో చిల్లర కేసులు చూసినారా భయ్ మరికి అద్వానమైన కేసు మాత్రం చూడలేరా నేను కానీ మిమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చిందిరా మీ దాంట్లోనే ఎవరో దొంగ చాలా తెలివిగా దొంగతనం చేసి ఉట్టే తప్పించేసుకుందామని ఆలోచిస్తున్నారు సూడు పెద్ద మనిషి మంచిగా ఆలోచించి నువ్వైతే కేసు ఫైల్ చేయి ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత నా స్టైల్లో నేను ఎంక్వైరీ చేసి చూపిస్తైలకి దొంగ ఎట్లా దొరకడో నేను చూస్తా మీ అందరికి ఉన్నదిరా భర్త పూజ ఒక పది రోజులు పది రోజులు పెళ్ళాం ఊరికి పోతే తాగి తందనారడి కొంపంతా నాశనం చేసిండ్రు పోయేటప్పుడు ఒకటికి వంద సార్లు చెప్పిన ఇల్లు పైలం జర జాగ్రత్తగా ఉంటుంది రోమ రోమ రామ చెప్పి చెప్పి నా నోరు ఖరాబ్ అయింది కానీ ఈ మనిషికి ఇంత కూడా లేదు ఇంత ఆగుడు కగ్గిదగల అమ్మా ఏదో మాడిపోతుందే అయ్యో కూడా బరలేక వన్నావు గట్టని తాది ఎప్పుడు చూసిన ఫోన్ తలకాయలు పెట్టి గెలుకుడు కావాలి సోకులు కావాలి అని అద్దు కానీ నా బిడ్డ సంటి బిడ్డ ఎప్పటికి పుట్టద్దు ఒక్క పని శాత కాదు గీడు గాడ పెట్టవు ఇగో ఇట్లా తయారైతే అని తెరిస్తే గప్పుడైన నోట్ల మందుబా చంపుతుంటే అయ్యంతే పోరగాలంతే ఒక్క పైస కాదు రెండు పైసలు కాదు போரக்கூடது என்ன பார்த்தா தெரிய அன்ன தெரிசீக பார்த்து ఎంతసేపు నుంచి కూడా దించేపనా ఏ ఆగులంజే ఒక్క ముక్క మంచిది పడక నేను ఏడుస్తుంటే ఏంది నీళ్ళు వెళ్ళి అరే పోలీస్ కేసు అయినాక పోలీసు వాళ్ళు ఎంక్వైరీ వేసి కొట్టరు ఏంది కొట్టరా కోదాన ఎక్కిచ్చి కొల్లంత వాళ్ళు కొడతారు విన్నావా అరే తప్పు ఎత్తే కొడతారు కానీ అట్టి ఎందుకు కొడతారా ఓరి పిసోడా పోలీస్ ఎంక్వైరీ అంటేనే పొట్టు పొట్టు కొట్టురా ఒకవేళ నువ్వు నిజంగా తప్పు వేయకున్నా కానీ నీ అంతా నువ్వే తప్పు వేసినా ఒప్పుకున్నదాకా దండి దెబ్బలు కొడతారు ఏ మనం చెప్తాం కదా ఖర్చులు కాదు గిట్లా అని అవ్వా మనం పోయి చెప్తే ఇనంత ఉంటాదిరా రా లోపాలు దంచుడే దంచుడు ఈ ఎడవ చెప్తురాట వాళ్ళు వింటారాట ఏ త్రీ అవుతాడా ఏ ఫోర్ అవుతాడా వీడే వన్ అవుతాడు ఎట్లా చెప్పరా ఎట్లా అంటే వాని బావకు ఇంట్లో ఇవ్వలేరా అని చెప్పి ఫోన్ చేసి చెప్పింది ఎవడరా ఈడే మందిని అందరిని వేసుకొని వాళ్ళ బావాళ్ళ ఇంటికి తీసుకుపోయింది ఎవడరా ఈడే పది రోజుల నుంచి అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టుకుంటా అందరికి తాగిపించింది ఎవరు ఈడే మరి గివ్ అన్ని చేసినోడే కదా పక్కగా ఏమన్నా అవుతాడు ఏ ఫోర్ ఏ త్రీ అవుతాడు ముచ్చట చెప్పచ్చి అవును నీ బద్దలు బాసింగలు అయితే బిడ్డు జర భద్రం అరే ఏ లారీ కింద కారు కింద పెట్టి పలగొట్టుకున్న నయం గాని ఈ పోలీసులతో దెబ్బలు పడదురా ఒక్కసారి అంటే సంవత్సరం పని చేయకుండా పోతావురో ఆడికి అయినా ఆ పిల్లల సంసారం చేయడానికి ఎత్తు పోతా ఎవడో ఆగమాగముఖత్తాండు ఎవరు అంగి చూస్తుంటే మీ బామర్ లెక్క కొడతాండు ఆడే వస్తా పట్టుకురా తీసుకురా పో పట్టుకో ఏందిరా ఏ జీవనం బుద్దునా బా గింతెండ కొట్టాను గింత కష్టపడవా పనులు అందరు ఇటుపేర్రు ఏందిరా నూరా బావ నూరా సుంద్రా ఏవైందిరా ఎన్నలేని ఎన్నలేను రక్షణ చెందేస్తాడు ఏదో ఉన్నది కానీ కథ పోయే అంతా కాలుస్తుంది దవాఖానకు ఏం లేదురా మంచిలీలావుతావా బా అద్రా ముచ్చటేందో చెప్పు ఏం లేదు బావా నా గురించి నీకు తెలుసు కదా రేపో మాపో దుబాయ్ పోయటండి ఆయన కష్టపడి పని చేసుకుంటుండే ఇప్పుడు ఈ పోలీసు కేసులు అంటే నాతో ఏడైతుంది బావా అందుకే ఈ కేసులో నా పేరు రాయే అట్లానే కాదు బావా పేరు రాసుడు పెద్ద సుతారం కాదు కానీ ఒకసారి ఆలోచించు కేసు అయిందనుకో విజయ బదింటుంది విజయ్ క్యాన్సిల్ అయిందనుకో జీవితాంతం ఇక్కడనే ఉండాలి అగో అందుకే వేరే ఏం లేదు బావా ఇప్పుడు ఏం చేయమంటారా నా ఒక్కని పేరు అందరి పేరు రాయి బావా సరే ఏదో ఒకటి చేద్దాంలే నాకు తెలుసు బావా నా గురించి ఏమైనా చెత్తావని ఉంటావు బావా చెక్కిందా నీకు ఎవరైనా చూసారంటే ఏమనుకుంటారు అయితే ఇంత కామమైందే నీకు పెళ్ళినాక ఆగలేవా రోజు ఇంత గలీజానే కాయారవుతున్నాం అడే ఇటుకెచ్చపా ఎచ్చి నోర్మయ్య నేను అందుకోసం రాలేదు మన దేనికోసం వచ్చినావు రేపు మా నాన్న దగ్గర పోయి ముందు ఈ కేసు నుండి పేరు దీపిమని చెప్పు ఎందుకు